వాళ్ళు అసెంబ్లీకి వచ్చి ప్రజల కోసం చర్చించినటువంటి ఆలోచన లేదు. కేవలం ప్రభుత్వాన్ని ఎట్లా బదనాం చేయాలి, ప్రభుత్వాన్ని ఎట్లా అవాయిడ్ చేయాలి, బయటికి పోయి ధర్నాలు చేసుకోవాలనే ఆలోచనతోనే వాళ్ళు అసెంబ్లీకి వచ్చింది తప్ప ప్రజా సమస్యల పట్ల చర్చించాలి, ప్రజల గురించి మాట్లాడాలి, ప్రజల కోసం ఆలోచన చేయాలని చెప్పి వాళ్ళు అసెంబ్లీకి వచ్చినట్టు లేవు. ఏంటంటే ఇవాళ నల్ల డ్రెస్ వేసుకొని ఏదో బాగా మేము ఏదో ఈ దేశాన్ని ఉద్ధరించినట్టు, ఈ రాష్ట్రానికి గత 10 ఏళ్ళు మేము ఏదో బాగా బ్రహ్మాండంగా పనిచేసినాం, వీళ్ళు ఈ ఏడాది సంవత్సర కాలంలో ఈ రాష్ట్రం ఏదో అయిపోయిందనే విధంగా ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఇవాళ నల్ల బట్టలు వేసుకుని వచ్చారు. కానీ ఇవాళ మరి ఏదైతే రజకర్ మన ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో మరి కలెక్టర్ మీద ఒక వ్యూహాత్మకంగా దాడి చేసి ఇవాళ రైతులకు ఏదో బేడీలు వేసిండ్రు, మరి రైతులకు గతం లేనంత అన్యాయం జరిగింది అని చెప్పేటువంటి వాళ్ళు 10 సంవత్సరాలు 10 ప్రాంతాలలో ఇవాళ నిజంగానే రైతులకు అటు ఖమ్మంలో కానీ, ఇటు భువనగిరిలో కానీ, త్రిపురాలో కానీ, అదేవిధంగా నల్గొండలో కానీ మరి అన్ని ఏరియాలలో రైతుల పట్ల అనుచితంగా ప్రవర్తించి ఆనాడు ఆర్మూర్ల ఎర్రజొన్న రైతులు కానీ, నిజామాబాద్లో కానీ, జగిత్యాల కానీ, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కానీ రైతులను పోలీసులను పెట్టి మరి ఆనాడు దాడి చేసినటువంటి వాళ్ళు ఇవాళ మరి ముసలి కన్నీరు కారుతా ఉన్నారు. ఇవాళ దేని ఏ చర్చ కూడా నిన్నట్టుండి మొన్నట్టుండి ఏ చర్చలో కూడా పాల్గొనకుండా ఏ రకంగా అసెంబ్లీ డిస్టర్బ్ చేయాలి, ఏ రకంగా అసెంబ్లీని నడవకుండా చేయాలని చెప్పి ఒక ఆలోచనతోనే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మరి హరీష్ రావు గారు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, మిగతా వాళ్ళ ఏదైతే టీం ఉందో మరి అదే పనిగా వివరిస్తూ ఉన్నారు. ఇవాళ మీరు ఆపట్టినంత మాత్రాన అసెంబ్లీ ఆగది. ఇవాళ ఏమేం బిల్లులు పాస్ చేసుకోను, ఈ రాష్ట్ర ప్రజానీకానికి అవసరం ఉన్నటువంటి బిల్లులు అన్నీ కూడా మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ బిల్లులన్నీ పాస్ చేసుకోవడం జరిగింది. ఇవాళ ఏదో టూరిజం గురించి 10 సంవత్సరాలు టూరిజాన్ని నిర్వీర్యం చేసి, టూరిజానికి అన్యాయం చేసి ఇవాళ 30 పైచిలకు మరి హోటల్, టూరిజం హోటల్ ఉంటే అవన్నిట్లలో కూడా మొత్తం నీరు కార్చారు. ఇవాళ ఒకటేనక ఒకటి ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో అవన్నిటిని కూడా మళ్ళీ పునరుద్ధరించుకుంటా బ్రహ్మాండంగా నడిచే విధంగా, మరి అయితే టూరిజం వచ్చే విధంగా, దానికి ప్రజలు ఆ హోటళ్ళకు వచ్చే విధంగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని చేస్తూ ఉంటే ఇవాళ జూపల్లి కృష్ణారావు గారు మరి ఏదైతే మంత్రిగా ఉండి టూరిజం గురించి బిల్లు పాస్ చేద్దామంటే దాన్ని కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఇవన్నీ కూడా అసెంబ్లీ సాక్షి జరుగుతూ ఉంటే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, మరి ప్రజలందరూ కూడా అసెంబ్లీని ప్రజా సమస్యల పట్ల దేవాలయంగా భావించేటువంటి ఈ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటువంటి ప్రయత్నం మరి బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. ఇవాళ కేసీఆర్ గారు రారు, కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ఉంటారు, ఆయన అసెంబ్లీకి రాడు, ఏ రోజు మాట్లాడు, ప్రతిపక్ష కుర్చీ ఖాళీ ఉంటుంది. కానీ ఇవాళ వీళ్ళు వచ్చి మాత్రం పెద్ద పెద్ద ఫోజులు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఒక దళిత నాయకుడు మరి భట్టి విక్రమార్క గారు 5-10 నిమిషాలు లేట్ అయితే ఇవాళ ఒక దళిత నాయకుడిని పట్టుకొని 10 నిమిషాలు లేట్ అయింది వచ్చిన వరకు అని చెప్పి ఇవాళ హరీష్ రావు గారు, కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే మీకు సిగ్గుంటే, నిజంగానే మీకు ప్రజాస్వామ్యం పట్ల ఆలోచన ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ మీ నాయనని తీసుకొచ్చి అసెంబ్లీ కూర్చొని పెట్టు, అప్పుడు మాట్లాడు మీరు. అప్పుడు మాట్లాడితే మీరు మాట్లాడేదానికి అర్థం ఉంటుంది. కానీ అది చేయరు. మీ నాయకుడు రాడు, మీ నాయకుడిని ఫామ్ హౌస్లో కూర్చుని మీరు వచ్చి మాట్లాడతారు. సంవత్సరం అవుతా ఉంది. సంవత్సర కాలంలో కేసీఆర్ గారు ఒక్కసారి ప్రతిపక్ష నాయకునిగా అసెంబ్లీకి వచ్చారు. ఇన్ని రోజులలో మళ్ళీ ఎప్పుడైనా వచ్చిందంటే ఈ రాష్ట్ర ప్రజల పట్ల 10 ఏళ్ళు ముఖ్యమంత్రి వివరించినటువంటి ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు ఒక్క రోజన్నా అసెంబ్లీకి వచ్చి రైతుల గురించి కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం గురించి కానీ, రైతు కూలీల గురించి కానీ, విద్యార్థుల గురించి కానీ, యువకుల గురించి కానీ ఏనాడన్నా చర్చించిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అది చెయ్యరు, అది మాట్లాడరు. ఇవాళ ఒక మంచి పరిపాలన నడుస్తా ఉంటే, మంచి ప్రభుత్వం ఈ రాష్ట్రం నడుస్తా ఉంటే దాన్ని ఎట్లా కార్నర్ చేయాలి, ఎట్లా బదనాం చేయాలి? ఓ సోషల్ మీడియా ఈ రాష్ట్రాన్ని దోసుకున్నటువంటి వందల వేల కోట్ల రూపాయలతో ఓ సోషల్ మీడియా వింగును పెట్టుకొని విష ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక్క నిజాన్ని 100 అబద్ధాలు చెప్పి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలు గమనిస్తా ఉన్నారు. మీ ఆటలు నడవై, మీ ఆటలు సాగవు. తప్పకుండా ప్రజలు ఏది కరెక్టో అది కరెక్ట్. ఇప్పటికే సంవత్సరం కిందనే ఒక ఆలోచనతోని ఒక నిర్ణయం తీసుకొని మరి కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడానికి అవకాశం ఇచ్చారు. ఇవాళ మళ్ళీ 6 నెలల తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో కూడా గుండు సున్నా ఇచ్చారు. ఒక్క పార్లమెంట్ కూడా డిపాజిట్ రాలే. అయినా కూడా మీకు సిగ్గు లేదు, అయినా మీ ప్రవర్తన మారతలేదు. కుక్కతో ఒక కట మనం గుండు కడితే అది చక్కగా అవుతుందా, మళ్ళీ తీయంగానే మళ్ళీ టక్కన వంకర అవుతుంది. అట్లుంది మీ బుద్ధి. ఇవాళ మీరు ఇప్పటికైనా మారుండి. మీకు నిజంగానే ప్రజాస్వామ్యం పట్ల విశ్వాసం ఉంటే ప్రభుత్వానికి ఒక మంచి సలహా ఇవ్వండి, ఒక మంచి సూచన ఇవ్వండి. అదేమని ఉంటే మీరు అసెంబ్లీలో మాట్లాడండి.